Triple R pan world రేంజ్లో హిట్ కావడంతో ఆ చిత్ర కథానాయకులు రామ్ చరణ్, ఎన్టీఆర్ల ఇమేజ్ ప్రపంచవ్యాప్తమైంది. ఆ రేంజ్ని మరింత పెంచే ప్రతిష్టాత్మక చిత్రంగా శంకర్ డైరెక్షన్లో చరణ్ నటిస్తోన్న చిత్రాన్ని పేర్కొంటున్నారు విశ్లేషకులు. దిల్ రాజు నిర్మిస్తున్న ఈ చిత్రంలో చరణ్ ద్విపాత్రాభినయం చేస్తున్నాడని టాక్. రామ్ చరణ్ కి నటుడిగా ఇది 15వ చిత్రం కావడంతో RC 15 అనే వర్కింగ్ టైటిల్తో తెరకెక్కుతోంది. శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ కి ప్రతిష్టాత్మకమైన 50వ చిత్రం కావడంతో SVC 50గా పేర్కొంటున్నారు. అందాల భామ కియారా అద్వానీ గ్లామర్ ఈ చిత్రానికి మరొక ఎసెట్. తమన్ స్వరపరిచే సాంగ్స్ సినీ ప్రియుల్ని ఉర్రూతలూగిస్తాయని మేకర్స్ చెప్తున్నారు. శంకర్ తన చిత్రాల్లో హీరోకి ధీటుగా విలన్ పాత్రని ఎంతో బలీయంగా రూపొందిస్తాడు. హీరో విలన్ల మధ్య వచ్చే సన్నివేశాలు, ఫైట్స్ ప్రేక్షకులకి గూస్ బంప్స్ ని తెప్పిస్తుంటాయి. అలాంటి కీలకమైన విలన్ పాత్రలో నటించే నటుడు ఎవరు అనే ఆసక్తి ఇంతకాలంగా కొనసాగుతోంది. ఇప్పుడు ఆ ఉత్కంఠకి తెరపడింది. ప్రఖ్యాత దర్శకుడు, నటుడు ఎస్జే సూర్య RC 15లో విలన్గా నటిస్తున్నాడని కన్ఫర్మ్ అయింది. సోషల్ మీడియా వేదికగా ఎస్జే సూర్యకి స్వాగతం పలికాడు Ram Charan. Versatile actor మా స్టెల్లార్ కాస్ట్లో జాయిన్ అయ్యారు. Welcome on board sir అంటూ సూర్యకి చరణ్ చెప్పిన స్వాగతం నెట్టింట వైరల్ అవుతోంది. బాబాయ్ పవన్కి ఖుషి లాంటి బ్లాక్ బస్టర్ని ఇచ్చిన సూర్య అబ్బాయిని ఎలాంటి ముప్పతిప్పలు పెడతాడో చూడాలి మరి.